అందరికీ నమస్కారం. శ్రీకాకుళం జిల్లాలో చాలామంది బీజేపీ కార్యకర్తలు ఉన్నారు. అసలు మన పార్టీ ఉద్దేశం ఏంటంటే దేశం కోసం, న్యాయం కోసం, ధర్మం కోసం మన పార్టీ. అలాంటప్పుడు చాలామంది బీజేపీ కార్యకర్తలు ఉన్నారు. ఎంతమంది నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నిజాయితీగా పనిచేస్తున్నారు? ప్రతి వాళ్ళు చెప్తారు, నేను బీజేపీ, నేను బీజేపీ, నేను బీజేపీ. ఇంట్లో మాత్రం ఫోటో పెడతారు, బయట వేరే పార్టీ వాళ్ళతో తిరుగుతుంటారు. ఇలాంటి వాళ్ళు బీజేపీలో అసలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అందుకని ప్రతి ఊర్లో ఒక కార్యకర్త కంపల్సరీ ఉన్నారు. ఇద్దరు, ముగ్గురు, నలుగురు ప్రతి ఊర్లో ఉన్నారు. వాళ్ళకి ధైర్యము సరిపడట్లేదు. ఏదైనా పోరాటం చేయాలన్నా, ఏది చేయాలన్నా బీజేపీ వైపు ఉన్నట్టే ఉంటున్నారు, పనులు మాత్రం అటువైపు సపోర్ట్ చేస్తున్నారు. అందుకే మన బీజేపీ పరిస్థితి ఈ రకంగా ఉంది. న్యాయం కోసం, ధర్మం కోసం, దేశం కోసం అన్నప్పుడు కనీసం ఒక 60% అయినా చేయాలి కదా, నిజాయితీగా పనిచేయాలి కదా. ఎప్పుడు ఫోటో పోజులు, తర్వాత స్టేటస్లు పెడుతుంటారు, తర్వాత ఎవరైనా నాయకులు వస్తే వాళ్ళ పక్కన ఫోటోలు తీసుకుంటుంటారు. ఇది కాదు చేయడం. మన వాకిలి నీట్గా ఉండాలి. అది చూసి పక్కనున్నోడు, ఓ ఈడి వాకిలి నీట్గా ఉంటుంది, మనం ఎందుకు అలా ఉంచకూడదని నీట్గా ఒకరోజు ఉంచు, రెండో రోజు ఉంచు, మూడో రోజు ఉంచు, నాలుగో రోజు, ఐదో రోజు కంపల్సరీ పక్కింటోడు గుర్తించుకొని చూసుకొని మనకి ఫాలో అవుతాడు. అతను నీట్గా ఉంచుకుంటున్నాడు, మనం ఎందుకు నీట్గా ఉంచుకోకూడదని అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి. అంటే గ్రౌండ్ లెవెల్ అంటారు. అక్కడి నుంచి స్టార్ట్ అయితే ఇంకా అక్కడి నుంచి ఇంటి నుంచి స్టార్ట్ అయితే వీధికి స్ప్రెడ్ అవుతుంది. వీధికి స్ప్రెడ్ అయితే తర్వాత ఊరికి స్ప్రెడ్ అవుతుంది. ఊరికి స్ప్రెడ్ అయితే ఇంకొక ఊరికి స్ప్రెడ్ అవుతుంది. జిల్లాకి, మండలంకి స్ప్రెడ్ అవుతుంది. తర్వాత జిల్లాకి స్ప్రెడ్ అవుతుంది. తర్వాత స్టేట్కి స్ప్రెడ్ అవుతుంది. ఈ రకంగా గ్రౌండ్ నుంచి రావాలి. కానీ అందరూ ఫోటో పోజులు, నాయకులు వస్తే మీద పడిపోతారు. ఎవరు వచ్చినా సరే వీళ్ళే ఫస్ట్లో ఉంటారు ఫోటో పోజుల కోసం. ఇది కాదు చేయవలసింది. నిజాయితీగా పనిచేయాలి. బీజేపీ అంటే అతను ఎంత కష్టపడుతున్నారు మన మోడీ గారు. ఇవి కొద్దిగా తెలుసుకొని అందరూ కూడా కొద్దిగా ప్రశ్నించే ధైర్యం ఉండాలి. మనం ఎప్పుడైనా చనిపోవలసిందే కదా, ఎందుకు అంత భయం? ప్రాణం అంటే ఎందుకు అంత భయం చెప్పండి?
మరి అలాగా మోడీ గారు భయపడవలసిన వాళ్ళు అయితే మనం ఈ పరిస్థితిలో ఉండం కదా. ఈ పాటికి మనం ఏటైపోయిందాం చూడండి. అతను ఎంత డేరింగ్గా పనిచేస్తున్నారు. అలాంటప్పుడు మనం కొద్దిగానే చేయాలి కదా. ఇది అందరూ కూడా బీజేపీ కార్యకర్తలు అందరూ ఆలోచించి కొద్దిగా నిజాయితీగా పనిచేయండి అనేసి నేను కోరుకుంటున్నాను.